కామికా ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసం కృష్ణపక్ష ఏకాదశిని కామికా ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ కామికా ఏకాదశి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి ఏకాదశి పూజ చేసుకుంటే సకల పాపాలు నశిస్తాయని అంటారు. ఈ కామికా ఏకాదశి పేరుకు తగినట్టే మనసులోని కోరికలను సిద్ధింపజేసే శక్తి ఉందని విశ్వసిస్తారు. ఏకాదశులంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర ఉండడంతో శివుడు భూలోకంలో విహరిస్తాడని స్కాంద పురాణంలో పేర్కొనబడింది. ముఖ్యంగా కామికా ఏకాదశి రోజున శ్రీకృష్ణుని పూజిస్తారు. ఈ రోజున చేసే ఉపవాసం ఆత్మను శుద్ధి చేస్తుందని, పాపాలను పరిహరిస్తుందని, ఆధ్యాత్మిక వృద్ధిని పెంపొందిస్తుందని విశ్వసిస్తారు. కామికా ఏకాదశి రోజున ఉపవాసాన్ని పాటించడం పవిత్ర స్థలాలను సందర్శించడం కంటే ఎక్కువ ఫలితం కలుగుతుందని చెబుతారు.